పరిశ్రమల ఓనర్స్ అయితేనేమి, లారీ ఓనర్స్ అయితేనేమి ఇక్కడ ధర్నా చేయడము, 10 రోజుల నుంచి ధర్నా చేయడము అనేది ఈరోజు తెలిసి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా మనం గమనిస్తే 2014 నుండి మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు రాయల్టీస్ కేవలం టన్నుకి 100 రూపాయలు అలా ఉన్నాయి. దాని తర్వాత మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న మీకు న్యాయం కావాలా వద్దా చెప్పండి, మరి కావాలా కదా, మరి ఊరికే టైంపాస్ కాదు కదా, మేము కూడా టైంపాస్కి రాలే కదా. ఒకటి అర్థం చేసుకోవాలా మీరంతా, ఎప్పుడైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎన్నో ధర్నాలు జరిగినాయి పోయిన 5 సంవత్సరాల కాలంలో. మా పార్టీ వాళ్ళు కానీ ఎవరైతే మేము ధర్నాలు చేసాం న్యాయం కోసం, ఎప్పుడు కూడా అప్పుడు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మేము ధర్నా చేసినప్పుడు రాలేదు. కానీ ఈరోజు ధైర్యంగా మా ప్రభుత్వం ఉన్నా కూడా ఈరోజు ఎమ్మెల్యే గారి తరఫున అయితేనేమి ఒక ఎంపీగా ఈరోజు మిమ్మల్ని ఆదుకోవడానికని మేము ఈరోజు ధైర్యంగా వచ్చాం. మాకేమీ భయం లేదు. ఈరోజు రాజకీయం మా స్వార్థం కోసం మేము దిగలేదు. కేవలం పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈరోజు రాజకీయం చేయాలి అనుకున్నాము. ఖచ్చితంగా ఎక్కడ అన్యాయం జరిగినా న్యాయం జరిగేలాగా మేము పోరాడతాం. ఇప్పుడే అమ్మ అన్నారు మేమిద్దరం రాక్షసులు ఇక్కడ తయారైనామని, కానీ అమ్మ రాక్షసి కాదు, దేవత. ఇక్కడ మీకు డోన్లో ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇప్పుడు 2014 నుండి ఎప్పుడైతే టీడీపీ ప్రభుత్వంలో ఉండినామో అప్పుడు రాయల్టీ 100 రూపాయలు మాత్రమే ఉండింది టన్నుకి. తర్వాత స్వార్థం కొద్దీ ఎక్కడ డబ్బులు రాబట్టుకోవాలో అని చెప్పి దాన్ని 100% పెంచినారు. మీరు అంటున్నారు కోవిడ్ తర్వాత అనుకోని కారణాల వల్ల, కోవిడ్ తర్వాత ఏ ప్రభుత్వం అయినా అనుకోని కారణాల వల్ల ఇట్లాంటి చిన్న చిన్న పరిశ్రమలు, నాపరాయి పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఎవరు కూడా టార్గెట్ చేయరు తెలివి ఉన్న వాళ్ళైతే. ఎందుకంటే వేలాది మంది దీనిపైన ఆధారపడి ఉన్నారు. మనం గమనిస్తే గత 5 సంవత్సరాల కాలంలో 80% పరిశ్రమలు మూతపడిపోయినాయి, ఎంతోమంది ఉపాధి కోల్పోయినారు. దాన్ని ఎట్లా రివైవ్ చేసుకోవాలా అనేదే ముఖ్యం ఇక్కడ. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఎలాగైతే మనను ఆదుకున్నారో ఖచ్చితంగా ఇప్పుడు కూడా ఆదుకుంటారు. మేము మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకెళ్తాము, ముందుకు తీసుకెళ్తాము. ఖచ్చితంగా మేమైతే హామీ ఇస్తాము మీకు న్యాయం జరిగేలాగా. ఎందుకంటే సీఎం గారు మీరు అన్నారు ఏసీ రూమ్లలో కూర్చుంటున్నారు అధికారులు నాయకులు అని. ఏసీ రూమ్లలో నాయకులు అధికారులు కూర్చున్న సమయము అయిపోయింది. గత 5 సంవత్సరాలుగా ఏసీ రూమ్లలో కూర్చొని ఇప్పుడు ఎక్కడ కూర్చున్నారో కూడా మనకు తెలియదు. ఈ ప్రభుత్వము ఏసీ రూమ్లో కూర్చునే ప్రభుత్వం కాదు. ఈరోజు కూడా మన ముఖ్యమంత్రి గారు నరసరావుపేటలో పెన్షన్లు పంచుతున్నారు.
ఆ కాలం అయిపోయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరం రోడ్డు పైన తిరుగుతున్నాము, మీకు న్యాయం చేయాలని తిరుగుతున్నాము. మన ప్రభుత్వం పైన మీరు నమ్మకం పెట్టుకొని ఖచ్చితంగా మేము న్యాయం జరిగేలాగా నేను ఇమీడియట్గా నేను అమ్మ అదే అనుకుంటున్నాం, వెళ్దాము, మనం వెళ్ళి అక్కడ న్యాయం జరిగేలాగా మనం చేద్దామన్నాము. మేము ఇమీడియట్గా విజయవాడకు బయలుదేరుతాము, సీఎం గారితో మాట్లాడతాము, ఖచ్చితంగా న్యాయం జరిగేలాగా మేము చూస్తాము. కొత్త సంవత్సరం వస్తుంది, కొత్త సంవత్సరం ఇట్లాగా ఎండ్ చేయొద్దండి మీరు. మంచి జరుగుతుంది ఖచ్చితంగా, ఈ సంవత్సరం మంచి జరుగుతుంది. మా పైన నమ్మకం పెట్టుకొని ఈ ధర్నా ఏదైతే ఉందో దయచేసి తప్పకుండా ఈరోజు మరి మంచిది, ఈరోజు దానికి ఫుల్ స్టాప్ పెట్టి కొత్త సంవత్సరం మంచిగా జరుగుతుందనే ఒక ఆశతో మనం అందరం ముందుకు వెళ్దాం. ధన్యవాదాలు. చెప్పినారు, ఖచ్చితంగా ఆ ఇష్యూ పైన నేను మాట్లాడతాను. రైల్వే ట్రాక్ దగ్గరే పెట్టినారని చెప్తున్నారు, నేను అది కూడా మాట్లాడతాను.
ప్రశాంత్ ఎక్స్ప్రెస్ అన్ని నిలబడేటివి. కరోనా టైంలో అన్ని రైళ్లు బంద్ చేశారు. కానీ కరోనా అయిపోయినాక అన్ని రైళ్లు పునరుద్ధరించారు. కానీ ఈ ఎక్స్ప్రెస్ 4 బేతంచెర్ల నిలబడడం లేదట. ఓన్లీ.
నేను నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీరు చేస్తున్నటువంటిది ఇది న్యాయమైన పోరాటం కాదని ఎవరు చెప్పటం లేదు. ఎందుకంటే ఈరోజు మీకు రావాల్సినటువంటి రాయితీలు రాకుండా పన్ను కట్టడం అనేది చాలా భారమైన పని. అటువంటి పన్ను ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఏదో తమ స్వలాభం కోసం అని చెప్పి ఎక్కడా లేని విధంగా ఈరోజు ఇక్కడ మీరు ఇంతే కట్టండి, గత ప్రభుత్వం ఎంత ఇచ్చిందో టీడీపీ ప్రభుత్వం అంతే కట్టండి అని చెప్పి మిమ్మల్ని మోసం చేసినారే తప్ప ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మోసం చేయలేదని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఆ రోజు వాళ్ళ స్వలాభం కోసం అని చెప్పి ఈరోజు మిమ్మల్ని కట్టమనేది ఇది న్యాయమైనది కాదు. మేము కూడా దాన్ని సీఎం గారితోనే మాట్లాడతాము, మాట్లాడి ఖచ్చితంగా కూడా మేము, ఎందుకంటే ఆ రోజు నుంచి మీరు గత ప్రభుత్వము కరెంటు ధర పెంచింది, అదేవిధంగా శిస్తు పెంచింది. కానీ కట్టలేక వీళ్ళందరూ కూడా ఏం చేసినారంటే ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న ఫ్యాక్టరీలు, వీళ్ళేం పెద్ద వ్యాపారస్తులు కాదు, అటువంటి ఫ్యాక్టరీలు వాళ్ళు వాళ్ళకి నష్టం వచ్చిందని చెప్పి మూత వేసుకున్నారు. పోనీ అట్లా ఎవరైనా తెలిసి అంటే అంత కట్టగలము అని తెలిసి కూడా ఒకవేళ చేసుకున్నారంటే మేము దానికి కడతాము అని చెప్పి మేము కూడా గవర్నమెంట్కి ఇస్తాం. కానీ అటువంటిది కట్టలేదు కాబట్టి ఖచ్చితంగా మీకు జరగవలసినటువంటి న్యాయ పోరాటానికి మేము కూడా ముందుండి ఖచ్చితంగా మేము ఇది సీఎం గారి దృష్టికి, ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి దీన్ని సరిచేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా మేము చాలా ఇది అప్పుడున్నటువంటి ప్రభుత్వము ఇక్కడ ఒక బేతంచెర్లలో మాత్రమే అది చేసినారు, 110 రూపాయలు చెప్పారు. అప్పుడున్నటువంటి గవర్నమెంటే పెంచిండేది. పక్కన వీళ్ళు కూడా మన రాయచెరువు అయితేనేమి ఇవన్నిటిని కూడా వాళ్ళు అనంతపూర్ డిస్టిక్ అయితేనేమి అదంతా కూడా వాళ్ళు కూడా అట్లనే చేసినారు. కానీ ఈరోజు వాళ్ళు నడిపించుకుంటున్నారు, మీరు నడిపించుకోలేకపోతున్నారు. ఎందుకంటే మీ అసమర్థత వలన మేము కూడా మీ విషయాలు ఏమిటి మాకు తొందరగా చెప్పలేదు, మీరు ఇప్పుడు చెప్పినారు కాబట్టి ఖచ్చితంగా మేము కూడా మీకు సాయం చేస్తామని చెప్పి ఎట్లా ఎంపీ గారు కూడా ఉన్నారు శబరమ్మ, ఆమె కంటే కూడా ధైర్యంగా పోరాడగలుగుతుంది. అందుకని ఇద్దరం కలిసి మేమిద్దరం రాక్షసులు అనేది పేరు పడిపోయింది కాబట్టి ఆ రాక్షసత్వం చేసి మీకు స్వలాభం చేపిస్తామని చెప్పి మాత్రము.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయకత్వం.
మీద ఇచ్చి ఇవే ఎక్స్ప్రెస్లు మీకు అని చెప్తున్నారు. కానీ ఇక్కడ దాదాపు 3-4 వేల మంది కార్మికులు ఛత్తీస్గఢ్, రాయపూర్, ఒరిస్సాలో పనిచేస్తున్నారు. ప్రతిరోజు వాళ్ళు ఊరికి వెళ్ళాలంటే, ఊరికి రావాలంటే డోన్ కానీ నంద్యాల కానీ వెళ్ళి అక్కడి నుంచి వస్తున్నారు. రాత్రిపూట తెల్లారుజామున నిజంగా నంద్యాల దిగితే బేతంచెర్ల రావడానికి అవకాశం లేక చాలా మంది విద్యార్థులు అనుకోండి, తల్లిదండ్రులు, వ్యాపారస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి గత ప్రభుత్వంలో కూడా మనం వీళ్ళకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రైల్వే శాఖ మనకు మళ్ళీ తిరుగు లెటర్ ఏం రాసిందంటే, ఈ ఏదైతే ఆర్డినరీలను ఎక్స్ప్రెస్గా ప్రమోషన్ చేసినా ఇవి నిలబడుతున్నాయి, మీకు ఎక్స్ప్రెస్ చేయడం సాధ్యం కాదు, మీకేం ఎక్స్ప్రెస్ సదుపాయం కావాలంటే డోన్ కానీ నంద్యాల వెళ్ళండి అని చెప్పినారు. కానీ ఇక్కడ వేలాది మంది ఈ బేతంచెర్ల మండలానికి దిక్కు ఆ 4 ట్రైన్ లేక, దయచేసి మీ హయాంలో బేతంచెర్ల ఆ 4 ట్రైన్ నిలబడితే నిజంగా మిమ్మల్ని తలుచుకుంటారు. ఎందుకంటే కర్ణాటక హుబ్లీ కానీ బెంగళూరు సైడ్ పోయే వాళ్ళు, ఇక్కడ విజయవాడ, భువనేశ్వర్, కలకత్తా వెళ్ళే వాళ్ళు చాలా నరకప్రాయంగా ఉంది. దయచేసి ఇది మీరు అధికారుల దృష్టికి తీసుకుపోవాలి. తర్వాత 23 తారీఖు మన గుంతకల్ రీజనల్ మేనేజర్ గారు వచ్చారు, వారితో కూడా మాట్లాడాము. వారితో మాట్లాడి తీసుకుంటే సానుకూలంగా స్పందించినారు. అయితే వాళ్ళు ఒక సలహా చెప్పారు, మీ ఎమ్మెల్యే గారు మీ ఎంపీ గారు పట్టుకుంటే తొందరగా పని అవుతుంది, వాళ్ళు మాకు లెటర్ రాస్తారు, తర్వాత పార్లమెంట్లో ఈ అంశం చర్చిస్తారు, మేము ఖచ్చితంగా సపోర్ట్ ఇచ్చి నిలబెట్టి మార్గం చేస్తారు, కాబట్టి వాళ్ళు కూడా కలవండి అని వాళ్ళు సలహా ఇవ్వడం జరిగింది. ఆ సలహాలో భాగంగానే ఈరోజు వినతి పత్రాలు మా పెద్దల ద్వారా ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఈ రైళ్లను బేతంచెర్లలో నిలబెట్టాల్సిందిగా మరీ మరీ ప్రజలందరి తరఫున ప్రార్థిస్తున్నాను. విద్యార్థులు చాలా ఇబ్బంది ఉంటారు, విజయవాడ పోయేతారు చాలా ఇబ్బంది పడుతున్నారు.
రైల్వే సమస్య ఇప్పుడే అమ్మ తీసుకొచ్చారు, ప్లస్ లిస్ట్ కూడా ఇచ్చారు ఏవేవి ఏంటి అనేది. రైల్వేస్ వాళ్ళు చాలా మంచిగా స్పందిస్తున్నారు. ఖచ్చితంగా మీరు గమనిస్తే శబరిమలకు ట్రైన్ వేయగలిగాము, తర్వాత అజ్మేర్కి కూడా ట్రైన్ వేయగలిగాము డైరెక్ట్, ఎప్పుడూ లేదు కానీ వేసాం. ఖచ్చితంగా ఇది కూడా అమ్మ నాకు ఎంత రిప్రజెంటేషన్ ఇచ్చారు, మళ్ళీ ఒకసారి డిస్కషన్ చేసి నేను సెంట్రల్లో రైల్వే మినిస్టర్ గారికి ఖచ్చితంగా అశ్విని వైష్ణవ్ గారికి నేను ఖచ్చితంగా తీసుకెళ్తాను రైల్వే.
ఫ్యాక్టరీ ఓనర్లకు మరియు మాతోటి 5 రోజులు దీక్ష కూర్చున్న కార్మికుల సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, మనం 5 రోజుల రిలే నిరాహార దీక్షలో కూర్చున్నప్పుడు ఏమనుకున్నాము? తాడిపత్రి, అంకిరెడ్డిపల్లె, అవుకు, కొలిమిగుండ్ల మీద ఎక్కడ ఎట్లా జరిగిందో ఆ ప్రకారం ఉపశమనం కావాలా, చేయాలా లేదా, వాళ్ళు మనం చేశారా లేదా అనేది క్లియర్ చేసుకున్న తర్వాత ఒకవేళ ఈ రోజు అయిపోతే ఏముండదు. ఒకవేళ ఈ రోజు నుండి వీళ్ళు మన వాళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళు అదే విధంగా సమస్య పెడితే మళ్ళీ ఈ దీక్ష ఎంతవరకైనా ఉధృతం జరుగుతుందని చెప్పి దీన్ని ఏ రకంగానే కూడా తీసుకుపోవాల్సిన వచ్చింది. కాబట్టి ఇప్పుడు మనకు వచ్చిన వాళ్ళు మన ఎంపీ గారు అయితేమి, మన ఎమ్మెల్యే గారు అయితే మనకు ఏడి రాజగోపాల్ గారితో, తర్వాత రామాంజరెడ్డి శ్రీనివాస్ గారితో ఫోన్ మాట్లాడి మా విషయం ఇక్కడే పరిష్కరించి మాకు విషయము మొత్తం క్లియర్ చేసి పోతేనే ఈ దీక్ష విరమణ అవుతుంది. మీరు దీన్ని మాట్లాడేంత వరకు విరమణ చేయడానికి కాదు, నా ఒక్కని మాట కాదు, మా వాళ్ళందరూ హామీ ఇచ్చిన మాట ఇది. దయచేసి అన్నగా భావించద్దు మేడం, అన్నగా భావించద్దు మేడం, మీ ఇద్దరికి పర్సనల్ రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. వాళ్ళతో మాట్లాడి మా సమస్య ఏదో మీరు తీరుస్తారని చెప్పి మేము ఈ సభాముఖంగా అందరికీ కోరుకుంటున్నాము. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీడియా
తర్వాత 100% పెంచారు రాయల్టీస్. మరి పెంచినప్పుడు ఎవరు చెప్పారు? ఇక్కడ మీరు అన్నారు కదా, ఎవరు చెప్పారు ఓన్లీ 100 ఎప్పుడు ముందు ఎట్లా ఇచ్చారు అట్లనే ఇవ్వండి అని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? పేరు కావాలి, అవన్నీ కాదు, ఎవరు చెప్పినారు, ఎవరు చెప్పారు? ఒక నిమిషం అన్నా, నేనేం అడుగుతున్నాను, ఆ నాయకుడు ఎవరైతే చెప్పినారో ఇవ్వద్దు అని చెప్పి మరి అతన్ని ప్రశ్నించాలి మనం ఫస్ట్, అవునా? ఈరోజు ఒక స్టేట్ పాలసీ జీవో 42 తెచ్చింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాదు, అది మీరందరూ గమనించుకోవాలి. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం జీవో 42 తీసుకొచ్చిందంటే ఈరోజు ఎంతకాలమైనా మీరు చేయొచ్చు ధర్నా, ఏమైనా చేయొచ్చు. ఈరోజు వాళ్ళు తెచ్చి వాళ్ళే చెప్పి మీరు 100% ముందు ఎట్లా ఉందో అట్లే కట్టండి అని వాళ్ళే చెప్పి, ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక స్టేట్ జీవోని మళ్ళీ వెనక్కి తీసుకోవాలంటే ఒక స్టేట్ పాలసీ ఉంటుంది, దానికి క్యాబినెట్ సమావేశం తీర్మానం చేయాలా, క్యాబినెట్లో డిస్కషన్ జరగాల, క్యాబినెట్ మీటింగ్ వచ్చే వారం ఉంటుంది. ఆ క్యాబినెట్ సమావేశానికి మేము వెళ్ళాలి అని అనుకున్నాం. ఆ క్యాబినెట్ సమావేశంలో మీకు జవాబు దొరుకుతుంది.
ఊరికే వాళ్ళకు వీళ్ళకు ఫోన్లు చేసి ఎవ్వరూ డెసిషన్ తీసుకోలేరు. ఇది క్యాబినెట్ సమావేశంలో డెసిషన్ తీసుకోవాల్సింది. ఒక పద్ధతి ఉంటుంది. మనం ధర్నాలు చేసి, నేను ధర్నాలు చేసినానన్నా మీలాగా, నేను ఎన్ని ధర్నాలు చేసినానో, ఇన్ని కేసులు ఉన్నాయి నా పైన. ఈ ధర్నాలు చేసి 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 గత 7 సంవత్సరాలుగా నాకు తెలుసు ఎట్లా ఉంటుంది. మనకు ఎప్పుడు న్యాయం జరుగుతుంది అంటే పద్ధతిగా వెళ్ళినప్పుడు మనకు న్యాయం జరుగుతుంది. మనం ఆవేశంగా వెళ్తే ఏమీ జరగదు. కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకోవాలి. నేను ఒక సమస్య తీసుకున్నానంటే ఖచ్చితంగా నాకు నిద్ర పెట్టదు. అది మీ అందరికీ తెలుసా తెలీదా? ఖచ్చితంగా అమ్మకి ఇంకా నేను చెప్పాల్సిన పనిలా. మరి ఒక పద్ధతిగా వెళ్ళాలా వద్దా? మేము కూడా పద్ధతి పాటించకుండా మీకు అనవసరంగా ఫాల్స్ ప్రామిసెస్ ఇచ్చి ఇక్కడ చేయాలని నా ఉద్దేశం కాదు. మీది జరగాలి అంటే మాకు కొంచెం టైం కావాలా. క్యాబినెట్ మీటింగ్ తర్వాత మీకు జవాబు రాకపోతే అప్పుడు మీరు ఏమన్నా చేసుకోండి, అది నేను చెప్పేది. మనకు permanent solution is very important. ఇక్కడ టెంపరీ సొల్యూషన్ అంటే ఏముంది చెప్పండి? ఎవరైనా ఇస్తారు, మళ్ళీ ఇదే సమస్య కదా మీకు.
నిరాహార దీక్షలు చేస్తున్నటువంటి వారికి సంఘీభావం ఇవ్వడానికి వచ్చేసినటువంటి మన మాజీ ఎమ్మెల్యే బేతంచెర్ల ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ గారు వచ్చారు. మీరందరూ కూడా చప్పట్ల ద్వారా స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరమ్మ గారికి చప్పట్ల ద్వారా స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి factory and owners president Gauri Hussain Reddy గారిని ఆ సమస్యలు మన ఎమ్మెల్యే ఎంపీ గారి దృష్టికి తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఎంపీ శబరి మేడం గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే సుజాతమ్మ గారికి, బేతంచెర్ల ఫ్యాక్టరీ ఓనర్స్, ట్రాక్టర్ ఓనర్స్, అలాగే గనుల యజమానులు అందరి తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేడం బేతంచెర్ల బేతంచెర్ల గ్రామం కేంద్రంగా గత 100 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ వేలాది మంది ఈ పరిశ్రమ మీద ఆధారపడి జీవించడం జరుగుతుంది. ఈ పరిశ్రమ ద్వారా దేశవ్యాప్తంగా అనేక మందికి ఉపాధి కలుగుతూ ఉంది. మరి ఆ రకంగా ప్రభుత్వానికి కూడా తగినటువంటి ఆదాయాలు, వ్యవహారాలు అన్నీ కూడా వస్తున్నాయి. సరే, ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా అనేక తూర్లు కూడా ఈ సమస్యలు తెలియజేయడం జరుగుతూ ఉంది. మైనింగ్కి సంబంధించినటువంటి విషయం ఏదైతే ఉందో ఇక్కడ గని యజమానులు అందరం కూడా సంసిద్ధంగా ఉన్నాం. రాయల్టీలు చెల్లించడానికి, అలాగే ట్యాక్సులు చెల్లించడానికి ప్రతి ఒక్కరం కూడా రెడీగా ఉన్నాము. కాకపోతే ప్రభుత్వం సరైనటువంటి మార్గంలో అధికారులు కానివ్వండి, అట్లాగే ప్రభుత్వ దిశగా క్షేత్రస్థాయి అధికారులతో సంపర్కం జరిపితే కానీ విషయాలు బయటపడవు. పైన ఉన్నటువంటి ఏసీ రూమ్లలో కూర్చున్నటువంటి అధికారులు ఏదైతే ఉన్నాయో ఆర్డర్లు ఇస్తున్నారు, దాని ప్రకారంగా ఇక్కడ వ్యాపారస్తులు చాలా మంది నష్టపోతున్నాం. ఎందుకంటే రాయల్టీ పెట్టడం లేదు, రాయల్టీ అవేషన్ జరుగుతుందని అంటున్నారు. రాయల్టీ పెట్టడానికి మేమంతా సంసిద్ధంగా ఉన్నారా లేదా? ఫ్యాక్టరీ యజమానులు కానివ్వండి, లారీ యజమానులు కానివ్వండి, అందరూ కూడా రాయల్టీలు మేము చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాం. కాకపోతే దీంట్లో ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలు ఏంటంటే మైనింగ్ లీజ్ ఏదైతే ఉందో ఈ మైనింగ్ లీజుకు సంబంధించినంత వరకు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్, అట్లాగే సిఎఫ్ఓ, సిఎఫ్ఈ ఇలాంటి పరిశ్రమలకు కొత్త కొత్తగా సుప్రీంకోర్టు డెసిషన్ ప్రకారంగా కొన్ని అనుమతులు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీంట్లో ఉండే చిన్న చిన్న కమతాలంటే అర్ధ ఎకరా, పావు ఎకరా, 30 సెంట్లు, 50 సెంట్లు, 60 సెంట్లు, ఎకరా, ఎకరన్నర అంటే ఒక హెక్టార్ లోపల ఉండేటువంటి పరిశ్రమలే మైన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. వీటన్నిటికీ కూడా బౌండరీస్ నిర్మాణం చేయడం కానివ్వండి, అట్లాగే ఈ అనుమతులన్నీ తీసుకోవడం అనేటువంటిది చాలా కష్టతరమైనటువంటి విషయంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము అధికారులకు. అట్లాగే దీన్ని ఒక క్లస్టర్ కింద ఏర్పాటు చేసేసి బేతంచెర్ల నాపరాయి క్లస్టర్ ఏదైతే ఉందో పల్కూరు రామకృష్ణాపురం ఒక క్లస్టర్ కింద ప్రభుత్వము పర్మిషన్ తీసుకొని దానికి అందరికీ కూడా ఒకటే డోర్ నుంచి అందరికీ కూడా పర్మిషన్ వచ్చేటట్టు చేస్తే చాలా సులభంగా ఇక్కడ అందరూ కూడా మైన్ ఓనర్స్ సంసిద్ధంగా రాయల్టీలు తీసుకొని ప్రభుత్వానికి డబ్బులు చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఆ రకంగా ప్రభుత్వ సమస్య తీరుతుంది, అట్లాగే మా సమస్య కూడా తీరిపోతుంది. కాబట్టి దయచేసి దీన్ని ప్రత్యేకించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్కు సంబంధించి మైనింగ్ లీజులకు సంబంధించినటువంటి విషయాలను సరళీకృతం చేయాలని చెప్పేసి ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాము. అట్లాగే ఇక్కడ ఈ చెక్ పోస్ట్ ఏదైతే ఉందో ఈ రైల్వే గేట్ దగ్గర ఉండటం వల్ల ఇది చాలా ఇన్కన్వీనియంట్గా చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి దీన్ని ఇంకా కొద్దిగా ఏదైనా అనుకూలమైనటువంటి స్థలంలో షిఫ్ట్ చేస్తే లోకల్గా ఉండేటువంటి విషయంగా కూడా బాగా ఉంటుంది. అట్లాగే ప్రభుత్వ పరంగా ఇవ్వవలసినటువంటి సపోర్టు ఇస్తారని చెప్పేసి మీ యొక్క విలువైనటువంటి సమయాన్ని కొద్దిగా వెచ్చించి మా యొక్క సమస్యలను పరిష్కరించాలని కోరుకుంటూ, ప్రత్యేకంగా ఇప్పుడు ఈ కన్సిడరేషన్ ఫీజు ఏదైతే ఉందో కన్సిడరేషన్ ఫీజు 2021లో జీవో నంబర్ 42 ప్రకారంగా కన్సిడరేషన్ ఫీజు అప్పుడున్నటువంటి కరోనా పరిస్థితులను బట్టి ప్రభుత్వాలు దాన్ని వసూలు చేయాలి అదనంగా అని చెప్పేసి అని ఒక రాయల్టీకి 420 రూపాయలు చెల్లించేటువంటి రాయల్టీకి డబల్ అంటే మళ్ళీ 420 రూపాయలు అదనంగా చెల్లించాలని చెప్పేసి అప్పుడు అన్ని మినరల్స్ అంటే ఒక ఈ నాపరాయే కాదు, మొత్తం మైనర్ మినరల్స్ సెక్షన్స్ ఉన్న అన్ని మినరల్స్ మీద కూడా అది జరిగింది. కాకపోతే అప్పుడు ఉన్నటువంటి ఈ నాపరాయి పరిశ్రమ యొక్క పరిస్థితికి ఎగ్జామ్షన్ ఇస్తున్నారనేటువంటి ఉద్దేశంతో దాన్ని వసూలు చేయలేదు. మా దగ్గర కన్సిడరేషన్ ఫీజు లేకుండానే మామూలుగా వన్ టైం కిందనే మాకు ఆ రోజు అది ఇవ్వటం జరిగింది. మరి ఇన్ని రోజుల వరకు కూడా మాకు అది ఎలాంటి సిస్టంలో కానీ డ్రా చేయడానికి కానీ, ఎందుకంటే ఇప్పుడు ఇండివిజువల్గా మేము చేయగలిగింది ఏం లేదు, అంత ప్రభుత్వం కంట్రోల్లోనే ఉంటుంది కాబట్టి పర్మిట్ రావాలన్నా మేము డబ్బు కట్టేంత వరకే మా బాధ్యత, కట్టిన తర్వాత గవర్నమెంట్ అవన్నీ ఇస్తుంది. మరి మాకు కన్సిడరేషన్ ఫీజు ఇవ్వాలని కానీ కట్టాలని కానీ ఇంతవరకు కూడా మాకు అలాంటి పరిస్థితి రాలేదు. ఇప్పుడు ప్రత్యేకించి ఆ కన్సిడరేషన్ ఫీజు లక్షల్లో కట్టాలనేటువంటి ఇదితో పెట్టేసి ఇప్పుడు పర్మిట్లు కూడా ఇవ్వటం లేదు. కాబట్టి దయచేసి ఈ కన్సిడరేషన్ ఫీజు అనేటువంటిది ఏదైతే ఉందో ఇప్పుడు ఉండే పరిస్థితులలో మేము పరిశ్రమ అమ్మితే కూడా ఆ డబ్బులు మేము ప్రభుత్వానికి కట్టలేని స్థితి ఉంటుంది. కాబట్టి ఒకటి మేము అడుగుతున్నది ఏంటంటే, ఒక నిర్ణయం చేసేటప్పుడు అది ముందట్లోనే ఇంప్లిమెంటేషన్ అన్నా జరగాలి, లేదా పూర్తి ఎగ్జామ్షన్ అన్నా జరిగి ఉండాలి. సరే, అది జరగకుండా తప్పు పొరపాటు జరిగింది కాబట్టి దానికి సంబంధించి ఇప్పుడు వెనకటి బకాయి ఏదైతే ఉందో నేటి వరకు జరుగుతున్నటువంటి బకాయిని కన్సిడరేషన్ అంటే ఎగ్జామ్షన్ కింద ఇచ్చేసి మాకు ప్రస్తుతం ప్రభుత్వ ఆర్థిక పరిస్థితులను సరిదిద్దుకునేటువంటి పరిస్థితుల్లో భాగంగా కూడా మళ్ళీ కొత్తగా ఇంప్లిమెంటేషన్ చేసినా కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ వెనకాల ఉన్నటువంటి వాటిని అన్నింటిని కూడా కట్టాలంటే అది చాలా భారం అవుతుంది. కాబట్టి ఒకటి నాపరాయి పరిశ్రమకు ఎగ్జామ్షన్ 100కి 100% ఎగ్జామ్షన్ ఇస్తే ప్రత్యేకంగా అందరికీ కూడా అధికారులకు ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని సరిదిద్దేటువంటి ప్రయత్నం చేసి మీ యొక్క విలువైన సమయాన్ని దీనికోసం కొద్దిగా వెచ్చించి మా అందరినీ ఈ సమస్య నుంచి గట్టెక్కించాలని కోరుకుంటూ మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.